వస్తూ రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లైక్ చేయండి. తర్వాత ముఖ్యమైన విషయానికి అయితే మనమైతే వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. సో <clears throat> ముఖ్యమైన విషయాల అప్డేట్కి వెళ్ళడానికంటే ముందు మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ని అయితే మాట్లాడుకుందాం. సో ఇవాళ రోజున చాలా ముఖ్యమైన విషయాలు అయితే పట్టుకొచ్చానండి మీ అందరి కోసం. ప్రస్తుతానికి హైదరాబాద్లో కూడా టెన్షన్ టెన్షన్ వాతావరణం అయితే ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని గురించి మాట్లాడి తర్వాత నెక్స్ట్ ఎస్ ఎల్ వి రాకెట్ fail అవ్వడానికి గల కారణాలు ఏంటి, ఆ రీజన్ ఏంటి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నం చేద్దాం. ముందుగా మీరైతే కంపల్సరీగా చేయాల్సింది ఏంది, ప్రతి ఒక్కరూ ముఖ్యంగా చేయాల్సింది, ముందుగా చేయాల్సింది ఒక ముఖ్యమైన విషయం అండి. దయచేసి వీడియోని చూసేంత చూస్తున్నప్పుడు కంపల్సరీ లైక్ చేయడం అనే విషయాన్ని అయితే మర్చిపోతున్నారు చాలామంది. సో లైక్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ బ్రో, అది మీ అందరికీ తెలుసు. <clears throat> Like చేయకపోతే మాత్రం చాలా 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 లాస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది నేను. సో లైక్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. లైక్ చేసిన వెంటనే కింద కామెంట్స్ అయితే చేయండి. హైదరాబాద్లో ప్రస్తుతానికి పాత బస్తీలో చార్మినార్ దగ్గర హై టెన్షన్ వాతావరణం అయితే నెలకొనింది. అక్కడ ఉగ్ర ఉగ్ర మూకాలకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉన్నట్టుగా తెలుస్తుంది. సో పాకిస్తాన్ ఉగ్రవాదుల నుండి ముప్పు పొంచి ఉందన్న సమాచారంతో హైదరాబాద్లోని పాత బస్తీ, ముఖ్యంగా చార్మినార్ ప్రాంతంలో భారీ భద్రతా ఏర్పాట్లు అయితే చేశారు. ఇవాళ రోజున అది టెన్షన్ టెన్షన్ వాతావరణంగా అయితే ఉంది. గతంలో మనం చేసినటువంటి ఆపరేషన్ సింధూర్, పహల్గామ్ దాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ని చేపట్టింది. ఈ ఆపరేషన్లో భారత్ సైన్యం వేలాది మంది ఉగ్రవాదులను మట్టుపెట్టిన విషయం అందరికీ తెలిసిన విషయమే. సో దీని గురించి నెక్స్ట్ రాకెట్ గురించి కూడా మాట్లాడబోతున్నామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వాయిస్ వస్తుందా లేదా కామెంట్ చేయండి. నెక్స్ట్ వన్ థింగ్ ఏంటంటే కంపల్సరీగా మీరైతే చూస్తున్న ప్రతి ఒక్కరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి ప్లీజ్ ఈ ఒక్క రిక్వెస్ట్ని మీ అందరు కూడా మన్నించి మన్నించాలనేది చెప్తున్నాను అనమాట. సో కంపల్సరీగా కంపల్సరీగా మీరైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సో నా వాయిస్ వస్తుందో లేదో కామెంట్ చేయండి. ఈ ఆపరేషన్ ఈ ఆపరేషన్లో భారత్ సైన్యం వేలాది మంది ఉగ్రవాదులని మట్టుపెట్టింది. అందులో ఉగ్రవాదుల ఉగ్రవాద నేత మహ మసద్ మసదు అజాద్ ఆజాద్ మసదుద్ ఆజాద్, ఈ పేరేంటారు నాయన ఇలా ఉంది ఏంది, ఆజాద్ కుటుంబానికి చెందిన పది మంది కూడా ఉన్నారు. ప్రస్తుతం తన కుటుంబానికి తన కుటుంబ సభ్యుల సభ్యుల మరణానికి ప్రతీకారంగా మసూద్ ఆజాద్ ఒక వీడియో సందేశాన్ని విడుదల చేశాడు. దాదాపు వెయ్యి మంది ఆత్మహత్య ఆత్మహత్య దళం ఇండియాలో చొరబడింది చొరబడి దాడులు చేయడానికి సిద్ధంగా ఉన్నారని ఆ వీడియోలో హెచ్చరించారు. సో యోధానా? హాయ్ యోధా, యోధానే అనుకుంటా. సో వాయిస్ వస్తుందా లేదా ఇది ఒక్క విషయం చెప్పండి. వా నేను మాట్లాడుతున్న వాయిస్ కనుక వినిపించినట్లయితే ఎస్ అని చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అట్లాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను ముఖ్యమైన కంటెంట్ని అయితే మాట్లాడబోతున్నాను ఇవాళ రోజున, చాలామందికి యూజ్ అయ్యేటటువంటి ఆ విషయాన్ని చెప్పబోతున్నాను అనమాట. సో దాని గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో, లైక్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. నా వాయిస్ కనుక వినిపిస్తే ఎస్ అని చెప్పండి. ఎక్కడి నుంచి యోధా, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? సో దాదాపు వెయ్యి మంది ఆత్మాహుతి దళం ఇండియాలోకి చొరబడిందంటే చూడండి, ఈ ఉగ్ర పాకిస్తాన్కి సిగ్గు లేదు ఇంత కూడా. ఏమన్ ఎందుకు ఎందుకంటే కనీసం అక్కడ తినడానికి తిండి లేదు, ఉండడానికి చెప్పండి చెప్పండి ఉండడానికి కనీసం వసతులు కూడా సరిగ్గా లేనటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి పేదరికం, అత్యంత దరిద్రమైనటువంటి పరిస్థితులు అనుభవించుతున్నప్పటికీ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న పాకిస్తాన్ని ఏం చెప్పాలి, ఏమని చెప్పాలి, దాని గురించి ఎంత మాట్లాడినా పెద్ద నీచపు దేశం ఏదైనా ఉందంటే one only one Pakistan. Next కూడా బంగ్లాదేశ్ కూడా అలాగనే తయారవబోతుంది. సో దానికి సంబంధించినటువంటి ఆ పహల్గామ్ అటాక్ దాడి తర్వాత మన దేశం ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించిన తర్వాత అక్కడ ఉగ్రవాదులని పూర్తి స్థాయిలో చంపే మట్టు పెట్టడంతో మట్టు పెట్టడంతో ఏమైందంటే దానికి ప్రతీకారంగా దాదాపు ఇండియాలోకి వెయ్యి మంది వెయ్యి మందిని పంపించాడంటే ఈ ఈ మస మసద్ ఆజాద్ అజార్ అంట ఈయన పేరు, వెయ్యి మందిని పంపించాడని మనకైతే చ తెలుస్తున్నటువంటి విషయం అండి. సో ఇండియాలోకి చొరబడ్డారు. చొరబడి దేశ పాకిస్తాన్ ఆర్మీ మరియు ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్ కలిసి బహావ బహాలూర్ బహావలూర్లో సమే సమావేశం సవం సమావేశమై ఈ కుట్ర పన్నినట్లు తెలుస్తోంది. హైదరాబాద్లో హైదరాబాద్లో ఒక అంతర్జాతీయ నగరాన్ని నగరం మరియు పర్యాటక కేంద్రం కావడంతో ఉగ్ర ఉగ్రవాదుల ప్రధాన లక్ష్యంగా మారింది. ఉగ్రవాదులకు ప్రధాన లక్ష్యంగా మారిందంట. అదేనండి లక్ష్యంగా మారినటువంటి ముఖ్యంగా చార్మినార్, భాగ్యలక్ష్మి ఆలయం మరియు మక్కా మసీదు వంటి రద్దీ రద్దీగా ఉండే ప్రాంతాలను టార్గెట్ చేసే అవకాశం ఉందని ఉందని తెలుస్తుంది. సో రెండు వేల పదమూడు దిల్సుఖ్ నగర్ పేలుడు, పద్దెనిమిది మంది మృతి, వందల మందికి గాయాలు. రెండు వేల ఏడులో లుంబిని పార్క్ గోకుల్ చాట్ ముప్పై మూడు మంది మృతి. ఈ దాడులకు కారణమై కారకులైన నిందితులు ఎన్ఐఏ ఎన్ఐఏ కోర్టు కోర్టు విధించిన ఉరిశిక్ష ఇటీవలే హైకోర్టు కూడా ఖరారు చేసింది. ప్రజలకు సూచనలు ఏంటి? కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకు ప్రజలను అప్రమత్తం అప్రమత్తం చేస్తూ ఎక్కడైనా అనుమానాస్పద వ్యక్తులు లేదా ఏమంటారు అనుమానాస్పద వ్యక్తులు లేదా హాయ్ బ్రో, చెప్పండి బ్రో. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలను అప్రమత్తం చేస్తున్నాయి. ఎక్కడైనా అనుమానాస్పద వ్యక్తులు లేదా వస్తువులు, టిఫిన్ బాక్సులు, బ్యాగులు కనిపిస్తే వెంటనే పోలీసులకు సమాచారం అందించాలని, రద్దీగా ఉండే చోట్ల గుంపులు గుం గుంపులుగా కాకు ఉండ ఉండకుండా జాగ్రత్త వహించాలని పోలీసులు అయితే ఇప్పటికే హెచ్చరికలు అయితే జారీ చేశారు. మరి చూడాలి ఇంకా ఏం జరుగుతుంది. ఒకవేళ నిజంగా హైదరాబాద్లో ఉన్నటువంటి రద్దీగా ఉన్నటువంటి లుంబిని పార్క్ లేదా ఇంకా అమ్మవారి టెంపుల్ ఏదైతే ఉందో భాగ్యలక్ష్మి టెంపుల్, చార్మినార్ ఇటువంటి వాటిని టార్గెట్ చేశారని కేంద్ర సంస్థ నిఘా సంస్థ అయితే చెప్పడం అయితే జరిగింది. సో దాని గురించి అయితే ప్రస్తుతానికైతే హైదరాబాద్లో పాత బస్తీలో టెన్షన్ టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్నది అని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే చూడాలి మరి ఏం జరగబోతుంది అనేది. ఈ విధవలకి ఎంత చేసినా కూడా సిగ్గు లేదనమాట. సో ఇలాగే కుట్రలు పన్నుతు పన్నుతుంటారు మన భారతదేశం పైన. ఎందుకో ఇవాళ రోజున వ్యూస్ చాలా తగ్గాయి అన్నమాట. So hi bro, hi. So మరి ఏమంటారు, మీ అభిప్రాయం ఏంటి? నిజంగా దాడులు చేయడానికి సిద్ధమై వచ్చుతున్నారా ఏంటి? ఇలా కథ ఏంటి ఇంతకు?
Srinu Yadav hi bro. So సమయం చాలా ఎక్కువగా గడుస్తున్నప్పటికీ కూడా లైక్స్ అయితే లేవు, అట్లాగే వ్యూస్ కూడా పెరగట్లేదు. నాకు అంతా అయోమయంగా ఉంది. సో ఇప్పుడే ఉండండి, ఒక్క క్షణంలో మళ్ళీ తిరిగి మీ ముందుకు లైవ్లో అయితే వస్తాను. ఈ లైవ్ని ఎండ్ చేసి త్వరగా మళ్ళీ లైవ్ స్టార్ట్ చేయబోతున్నాను. దయచేసి ఒక్క క్షణం వేచి ఉండండి. మీరు నెక్స్ట్ సెషన్లో నెక్స్ట్ ఫ్యూ మినిట్స్లో మళ్ళీ ఒక లైవ్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. ఈ లైవ్కి మనం ఆశించినంత రిజల్ట్ లేదు కాబట్టి అందుకనే డీయాక్టివేట్ చేస్తున్నాను. వెంటనే మళ్ళీ లైవ్లో లైవ్లో జాయిన్ అవ్వడానికి మీ అందరు కూడా సిద్ధంగా ఉండండి. Thank you.